నమస్కారం, నేను మీరామ్. Welcome to News9TV bulletin. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భూకంపాన్ని సైతం తట్టుకుని నిలబడ్డ కాళేశ్వరం తేల్చి చెప్పిన అధికారులు. భూకంపం తర్వాత మేడిగడ్డ BARRAIGE ను పరిశీలించిన ఇంజినీరింగ్ అధికారులు. BARRAIGE లోని 7th block up down stream కు తాళం వేసిన ప్రభుత్వ అధికారులు. అచ్చంపేట మండలం పుడిజాల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఓ విద్యార్థిని తోటి విద్యార్థులతో ఆడుకుంటుండగా పిల్లల మధ్యలో తలపడింది. అందులో తల ఇరుక్కుపోవడంతో కేకలు వేసింది. ఇది గమనించిన టీచర్లు గ్రామస్తుల సాయంతో పిల్లలను చిన్న ముక్కలుగా తొలగిస్తూ బాలికను సురక్షితంగా బయటకు తీశారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని బావర్చి రెస్టారెంట్ లో ఓ వ్యక్తికి బిర్యానీలో టాబ్లెట్లు వస్తున్నాయని వీడియో తీస్తుండగా యాజమాన్యం దబాయించింది. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
What are you feeling? It's a carelessness or what? Eh? Putting a medicine inside this packet and you're saying the best biryani is green Bawarchi or what Bawarchi it is? Bawarchi. Right? You have to be a good clarity on these things now. First time I came here, I didn't came here before. So it's a medicine. What is it? Yeah. Nothing. I want to understand which medicine I am eating. What is medicine? Yeah, you can tell. Why I have to make sure my health, right? What health? Don't take video. I have to make sure my health. No, no, no. You check what medicine it is. Check. You check. So this is what happening in Bawarchi. Yeah.
Jagtial జిల్లా మాల్యాల కోసం నూకలపల్లి గ్రామానికి చెందిన శ్రీప్రియ 5వ తరగతి చదువుతుంది. స్కూల్ అవ్వగానే మార్కెట్కు వెళ్లి తండ్రికి ఆసరాగా ఉంటుంది. ఖాళీ సమయం దొరికినప్పుడు ఫోన్ వెలుగులో హోంవర్క్ చేయడంతో చిన్నారిని అందరూ మెచ్చుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విషాహారం తిని మరణించిన శైలజ కుటుంబానికి ఎమ్మెల్సీ కవిత 2 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులు అర్పించే హక్కు కూడా మాకు లేదా రేవంత్ రెడ్డి గారు? ఒకవైపు మీ నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగానికి తానే ఏకైక రక్షకుడినని రోజు తన ఛాతీ కొట్టుకుంటూనే ఉన్నాడు. మరోవైపు నువ్వు అదే రాజ్యాంగాన్ని నాశనం చేసేవాడుగా మారుతున్నావు. మీరిద్దరూ దేశాన్ని మోసం చేస్తున్నారు. మీ పాలనలో తెలంగాణ ప్రజలు స్వాతంత్రాన్ని కోల్పోవడమే కాకుండా అవమానాలు పాలయ్యారు. ప్రతిరోజు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు అంటూ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోస్ట్ చేశారు.
తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. మరి ఈరోజు ఆ మహనీయుడికి ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి, ఆ రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు ఆత్మగౌరవంతో బతికే విధంగా చేసి, మరి దేశం ఒక గొప్ప దేశంగా నిలిచే విధంగా పునాది వేసిన ఆ మహనీయుడికి మరొక్కసారి హృదయపూర్వక నివాళులర్పిస్తూ, మరి ఈరోజు తెలంగాణ రావడం కూడా మరి ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగం వేసిన పునాదుల వల్లనే. మరి ఆనాడు కేసీఆర్ గారు వీరోచిత పోరాటం చేసి తెలంగాణ సమాజాన్ని అంతా కూడా కదిలించి ఈరోజు తెలంగాణ మనకి ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమన్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు విలువలను రాజ్యాంగ పీఠికలో అంటే ప్రియాంబుల్లో పొందుపరిచి ఆ విలువలన్నింటినీ కూడా మనల్ని కాపాడమని ఆ మహనీయుడు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మరి నేను ఆ మహనీయుడికి నివాళులు అర్పించాలని చెప్పేసి ఈరోజు మరి నేను బయలుదేరిన. కానీ మరి స్థానిక పోలీసులు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉండే పోలీసులు పొద్దున్నే మా ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఆ స్వేచ్ఛ లేదని చెప్పడం జరిగింది. మరి ఆర్టికల్ 19 రాజ్యాంగం ఏం చెప్తున్నది? ఈ దేశంలో ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛగా మాట్లాడి స్వేచ్ఛగా తిరిగే హక్కు ఉన్నది. All citizens can assemble without arms అని చెప్పేసి ఈ రాజ్యాంగం చెప్తున్నది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నాకుండే స్వేచ్ఛను, నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తెలంగాణ భవన్లో మరి నివాళులు అర్పించే స్వేచ్ఛ కూడా మాకు ఇవ్వడం లేదు. మరి రాహుల్ గాంధీ గారేమో ఒకవైపు రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని నేను రక్షిస్తా అంటున్నాడు. ఆ రాహుల్ గాంధీ శిష్యుడైన రేవంత్ రెడ్డి అదే రాజ్యాంగానికి పొద్దున్న లేచినప్పటి నుంచి తూట్లు పడుస్తున్నాడు. నేను ఈ మహనీయుడికి నివాళులు అర్పించొద్దా? ఈ మహనీయుడు ఈ దేశానికి చేసిన ఒక గొప్ప పనికి నేను వారి ముందు మోకరిల్లవద్దా? మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారే, మేమేం పాపం చేసినాం? మేము ప్రజా పో తప్ప, విద్యార్థులకు విషాహారం చేసి పోరాడడం తప్ప. అదేవిధంగా మరి పోలీసు కానిస్టేబుల్స్ వాళ్ళకు ఏ పోలీస్ అనే నినాదం కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబాల కానీ, హోంగార్డుల కుటుంబాల్లో ఉన్న విషాదం కానీ, లేకపోతే మరి పోలీసు కానిస్టేబుళ్లకు జరుగుతున్న అన్యాయం కానీ, వాటి గురించి పోరాడడం తప్ప, రైతుల పక్షాన్ని నిలబడడం తప్ప బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన్ని నిలబడడం తప్ప, ఈరోజు లగచర్ల భూమిని కోల్పోతున్న గిరిజనుల పక్షాన్ని నిలబడడం తప్ప, మరి వాళ్ళందరి గురించే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ రాజ్యాంగాన్ని ఇచ్చింది. మరి వారు మాకిచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకుంటామంటే ఎందుకు ముఖ్యమంత్రి గారికి ఇంత భయపడుతున్నారు? నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు నా ప్రాణాలకు ప్రమాదం ఉందని, సాక్షాత్తు ముఖ్యమంత్రి మీదనే, ముఖ్యమంత్రి వల్లనే మా ప్రాణాలకు ప్రమాదం ఉందంటే, మరి అలా పాడి కౌశిక్ రెడ్డి గారిని నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో రాత్రంతా పెట్టి చిత్రహింసలు పెట్టి ఆయన రాత్రి 1 గంటకు మెజిస్ట్రేట్ దగ్గర తీసుకుపోయారు. అంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్పిండ్రు, Article 21 of Indian Constitution guarantees the life of an individual in this country. Article 19 of the Constitution gives guarantee to the freedom and the speech, freedom of speech and freedom of movement in this country. అంటే ఈ దేశంలో స్వేచ్ఛగా తిరిగే హక్కు, జీవించే హక్కు లేకుండా చేయడమే మీ ఉద్దేశమా రేవంత్ రెడ్డి గారు? ఎందుకు ఇంతమంది పోలీసులను, అది లాఠీలు ధరించిన పోలీసులను ఎందుకు పెట్టిండ్రు?
100 ఏళ్ల చరిత్ర కలిగిన నిజాం సాగర్ పర్యాటకానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పర్యాటక ప్రమోషన్ లో భాగంగా మంత్రి జూపల్లి కృష్ణారావు నిజాం సాగర్ ప్రాజెక్టును సందర్శించారు. నిజాం సాగర్ జలాశయంతో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధికి 12 ఎకరాల స్థలాన్ని పర్యాటక అభివృద్ధి సంస్థకు రెవెన్యూ శాఖ అప్పగించినట్లు అధికారులు మంత్రికి వివరించారు. చిన్నపిల్లల పార్కు తదితర సౌకర్యాలు అందుబాటులో తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులు సూచించారు. 3 కాలాలు ఎప్పుడూ నిండుకుండలా ఉన్న నిజాం సాగర్ జలాశయం పర్యాటక అభివృద్ధికి అపారమైన అవకాశాలు ఉన్నాయని తెలిపారు.
Nizam Sagar hydro power station లో 10 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటామని త్వరలోనే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో చర్చించి దీన్ని పూర్తిగా ఆధునీకరిస్తామని పేర్కొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున టూరిజం ప్రమోషన్లో భాగంగా నిజాం సాగర్ రావడం జరిగింది. ఈ నిజాం సాగర్ చూసిన తర్వాత అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, అది కూడా 100 సంవత్సరాల క్రితం ఆనాడు సాంకేతిక పరిజ్ఞానం లేని శతాబ్దం కింద కట్టినది చెక్కు జరగకుండా పర్ఫెక్ట్ పక్కా ఉంది. అది కూడా పైన ఎత్తైనటువంటి ప్రాంతంలో అది చూస్తే మొత్తం టోటల్గా వ్యూ కనపడతా ఉంది. దాంతోపాటుగా ఇది ఒక అంటే మొట్టమొదటి ప్రాజెక్ట్ ఆ రోజుల్లో 27 TMC, అది కూడా 365 రోజులు కూడా ఆయకట్టు నీళ్లు వాడినా కూడా ఇంకో 5 TMCలు 365 డేస్ ఉంటాయి. కాబట్టి టూరిజం డెవలప్ చేయడానికి కూడా ఇది మంచిగా అద్భుతమైన వాతావరణం. తప్పకుండా ఈ శాసనసభలోనే ఈ యొక్క టూరిజం పాలసీని కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తర్వాత అంటే మొదటి సంవత్సరం జనవరిలోనే దీనికి సంబంధించి ఒక టెండర్స్ పిలిచే కార్యక్రమం చేసి దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏ స్థాయిలో ఏ విధంగా డెవలప్ చేస్తుంది కింద ఓపెన్గా టెండర్ పిలిస్తే రకరకాల ప్రపోజల్స్ వస్తాయి. వాటిని ఆమోదించగలిగి దానికి టూరిజం డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఈ టూరిజం డెవలప్మెంట్తో పాటుగా ఇక్కడ ఒక 10 మెగావాట్స్ హైడల్ పవర్ జనరేషన్ ఉంది. 2 సంవత్సరాల క్రితం అది దాన్ని డీఫంక్ట్ అయింది. సో అంటే అది కూడా పాత టెక్నాలజీ. సో దాన్ని కూడా నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే అది ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశంలో కాబట్టి సంబంధిత మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, ఎందుకంటే వారు ఎనర్జీ మినిస్టర్ కాబట్టి చెప్పేసి దీన్ని వీళ్ళని తొందరగా పునరుద్ధరించే కార్యం చేసి ఆ 10 మెగావాట్ల ఉత్పత్తి చేసే కార్యక్రమం చేయడం.
ఓహో, నువ్వు వచ్చినారా కింద?
అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన కౌలస కిల్లాను పరిరక్షించడంతో పాటు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కామారెడ్డితో పాటు జుక్కల్ మండలంలోని కౌశల్ కిల్లాను ఎమ్మెల్యేతో పాటు లక్ష్మీకాంతరావు, జహీరాబాద్ ఎంపీ సురేష్, కలెక్టర్ ఆశీష్ తదితరులతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు శనివారం సందర్శించారు. కోటలోని ప్రాముఖ్యత కలిగిన ఆనవాళ్లపై మంత్రి ఆరా తీశారు. కోటను తిలకించేందుకు నిత్యం పర్యాటకులు వస్తూ ఉంటారని, సెలవు దినాల్లో పర్యాటకుల సంఖ్య రెట్టింపుగా ఉంటుందని, మూడు రాష్ట్రాల కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా మరింత అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు మంత్రిని కోరారు. దీనిపై మంత్రి స్పందిస్తూ ఎంతో ప్రసిద్ధి చెందిన కౌలాస్ కోట ఇప్పటికీ చెక్కు చెదరలేదని, ఈ కోటను అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. దీనిపై సమగ్ర ప్రతిపాదనలు రూపొందించి నివేదిక సమర్పించాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ లేకపోవడంతో పలువురు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యే మరియు ఎంపీల తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్సీ సి నవీన్ ప్రభుత్వ కార్యక్రమం కోసం నిర్లక్ష్యం చేయడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వాన పత్రికలో తన పేరు చేర్చకపోవడంపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. నల్గొండ పట్టుభద్రులు నన్ను శాసనసభ మండలి సభ్యులుగా ఎన్నుకున్నారు. ఆహ్వానంలో నా పేరు ఎందుకు పేర్కొనలేదో అర్థం కావడం లేదు అని ఎమ్మెల్సీ నవీన్ కుమార్ చెబుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంతటితో ఈ బులెటిన్ సమాప్తం. నమస్కారం.